హలో, నేను మీ మానస ప్రియదర్శిని. అందరు ఎలా ఉన్నారు? చాలా చాలా బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఈరోజు మనం వచ్చేసి ఎక్కడున్నామంటే మంత్రాలయంలో ఉన్నామండి. మరి అక్కడ మంత్రాలయంలో శ్రీ రాఘవేంద్ర స్వామి కొలువై ఉన్నారన్న సంగతి మనందరికీ తెలిసిందే కదా. మరి ఇక్కడ రాఘవేంద్ర స్వామి ఎలా పుట్టారు, ఏంటి తన యొక్క చరిత్ర, ఈ యొక్క టెంపుల్ యొక్క విశేషాలు ప్రతీది కూడా ఈరోజు మనం తెలుసుకుందామండి ఈ వీడియో ద్వారా, ఓకేనా? అయితే ముందుగా ఈ వీడియోని కంటిన్యూ చేసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక లైక్ చేసి ఒక షేర్ చేసేయండి, వేరే వారికి షేర్ చేసి పుణ్యాన్ని కట్టుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మరీ చూడండి, కామెంట్ పెట్టండి, ఓకేనా? రాఘవేంద్ర స్వామి 16వ శతాబ్దానికి చెందినవాడు. తమిళనాడు భువనగిరి వాసులైనటువంటి తిమ్మనభట్టు గోపికాంబ దంపతులకు వెంకటనాథుడుగా జన్మించాడు. అంటే ఇక్కడ దంపతులు ఆ యొక్క రాఘవేంద్ర స్వామి యొక్క తల్లిదండ్రులు అతనికి మొదటగా పెట్టిన పేరు ఏంటంటే వెంకటనాథుడు. తర్వాత రాఘవేంద్ర స్వామిగా ఆయన పేరు మార్చుకున్నారు. అయితే 1595లో జన్మించారు ఈయన. 5 ఏళ్ల ప్రాయంలోనే అక్షరాభ్యాసం చేసి ఆపై 4 వేదాల అధ్యయనం కూడా చేసిండు. యుక్త వయసు వచ్చేసరికి విద్యాసారాన్ని మొత్తం గ్రహించి వెంకటనాథుడు సాధారణ కుటుంబ జీవితాన్ని వద్దనుకుని సన్యాసం స్వీకరించారు. అప్పుడే ఆయన పేరును రాఘవేంద్రగా మార్చుకున్నారు. ఆధ్యాత్మిక బోధనలు చేస్తూ తమిళనాడు నుంచి కర్ణాటక ప్రాంతంలో విస్తృతంగా తిరిగారు. మంత్రాలయం కర్ణాటక సరిహద్దు ప్రాంతంలోని పంచముఖి వద్ద 12 ఏళ్ల పాటు తపస్సు కూడా చేశారు. ఆయన దీక్షకు పంచముఖ ఆంజనేయుడు ప్రసన్నుడై ప్రత్యక్షమయ్యాడని చరిత్రగాథ. అనంతరం పవిత్ర తుంగభద్ర నది తీరాన మంత్రాలయానికి వచ్చిన రాఘవేంద్రుడు అక్కడే ఉంటూ తన బోధనలు కొనసాగించారని అక్కడ అంటూ ఉంటారు. ఈ విధంగా రాఘవేంద్ర స్వామివారు మంత్రాలయంలో అక్కడే చివరి వరకు ఉండడము, ఆ విధంగా తద్వారా మంత్రాలయము అక్కడ ఏర్పడడం అనేది ప్రతిదీ కూడా జరిగిందనమాట. ఈ మంత్రాలయం వచ్చేసి కర్నూలు నుంచి 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ దగ్గరలో పంచముఖి ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉందండి. ఇక్కడ ప్రతిరోజు ఉచిత అన్నదానం కూడా చేస్తారు. అంతేకాకుండా వివిధ కులస్తుల ఉచిత సత్రాలు కూడా ఉన్నాయి. ఇక్కడ గురువారం ప్రత్యేకత ఒకటి ఉంటుంది. ఏంటంటే స్వామివారి ఏనుగు అందరినీ దీవిస్తూ సందడి చేస్తూ ఉంటుంది. మేము వెళ్ళింది కూడా ఆ రోజు గురువారమే అవడం చేత ఆ యొక్క దర్శన భాగ్యాన్ని మేము చేసుకోవడం అనేది చాలా అదృష్టంగా భావించామండి. ఇక మంత్రాలయంలో అంటే మఠంలో వసతి ఇతర సౌకర్యాల గురించి చెప్పాలంటే మంత్రాలయంలో భక్తుల వసతి కోసం మఠం ఆధ్వర్యంలో 500 గదులు ఉన్నాయండి. ఇవి కాక కర్ణాటక, ఆంధ్ర రాష్ట్రాలకు చెందిన పలు గెస్ట్ హౌస్లోనూ గదులు కూడా అందుబాటులో ఉంటాయి. అదనపు సమాచారం కోసం 8,000 రూపాయల నుంచి 2 లక్షల వరకు విరాళంగా అందించే వారికి ఇక్కడ వసతి సౌకర్యం కల్పిస్తారు. ఏకాదశి రోజు మాత్రం ఎలాంటి పూజలు ఉండవు. కేవలం ఉచిత దర్శనానికి మాత్రమే భక్తులను అనుమతిస్తారు.
ఇక దర్శన వేళల గురించి చూస్తే ఇక్కడ రోజు ఉదయం 6 గంటల నుంచి 8:30 గంటల వరకు దర్శనానికి అనుమతిస్తారు. మధ్యలో అరగంట విరామం తర్వాత తిరిగి ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు దర్శనానికి అనుమతిస్తారు. తిరిగి మధ్యాహ్నం సాయంత్రం అంటే మధ్యాహ్నము సాయంత్రం ఆ మధ్యలో అంటే 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ఉచిత దర్శనం అనేది ఉంటుంది. ఇక్కడ ఎలాంటి ప్రత్యేక దర్శనాలు అనేటివి ఉండవన్నమాట. ఇక సామూహిక సత్యనారాయణ స్వామి పూజ పౌర్ణమి రోజు మాత్రమే చేస్తారు. 50 రూపాయలు చెల్లించి ఉదయం 9 గంటలకు జరుగుతుంది. ఈ పూజలో పాల్గొనేందుకు పౌర్ణమికి ముందు రోజు నమోదు చేసుకోవాలి. అంతేకాకుండా ఇక్కడ గోదాదేవి సేవ, తర్వాత ఆయా ఆర్జిత సేవలను భక్తులు ఆన్లైన్లోనూ బుక్ చేసుకోవచ్చు, లేదా నేరుగా శ్రీమఠానికి వచ్చి బుక్ చేసుకోవచ్చు. ఇంకా కనక మహాపూజ, అలాగే సర్వసేవ, ఉత్తవరాయ సేవ అంటే ఉత్తవరాయ పాద పూజ అన్నమాట, ఫల పంచామృత అభిషేకము, పంచామృత సేవ, ఇలాంటి అనేక రకాల సేవలు పూజలు అక్కడ జరుగుతూ ఉంటాయి. మేము గురువారం రోజు వెళ్ళడం వల్ల చాలా పబ్లిక్ అనిపించిందండి. మామూలుగా అంతకుముందు నేను ఒక 14-15 ఏళ్ళ క్రిందట నేను మంత్రాలయానికి వెళ్ళాను. ఆ రోజు గురువారం లేదనమాట. సో కొంచెం పబ్లిక్ తక్కువగా ఉండే, చాలా మంచిగా అనిపించింది. స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారికి ఎదురుగా కూర్చొని, అంటే అప్పుడు ఇప్పుడేమో స్వామివారికి ఎదురుగా మొత్తం అక్కడ అన్నీ కట్టేసేసారండి, ఇంకా వేరే అక్కడ నిర్మించారు. అంతకుముందు అక్కడ ఏం లేకుండా ఫుల్ ఒక మొత్తం హాల్ లాగా ఉండే అనమాట. సో అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారిని అలాగే చూస్తూ అక్కడే ఎదురుగా కూర్చొని ప్రశాంతంగా ఉందండి, ప్రశాంతం అనిపించింది. నిజంగా పుణ్యక్షేత్రాలలో ఒక మహిమ అనేది ఉంటుందండి. అది మనకు కేవలము ఆ పుణ్యక్షేత్రాల్లోనే దొరుకుతుంది మరియు మనకు ఇంట్లోనే దొరుకుతుంది. అంటే ఒక మనశ్శాంతి అనేది ఒకటి ఉంటుంది చూడండి, అదనమాట. ఏకాగ్రత, మనశ్శాంతి ప్రతీది కూడా మనకు అలా ఆ టైంలో నాకు అంటే ఈసారి నేను వెళ్ళినప్పుడు పబ్లిక్ ఎక్కువగా ఉండడం వల్ల కేవలం దర్శనం చేసుకొని వచ్చేయడం జరిగింది. కానీ నేను ఎప్పుడైతే 15 ఏళ్ళ క్రిందట నేను వెళ్ళినప్పుడు ఆ స్వామివారికి ఎదురుగా కూర్చొని ఒక 15-20 నిమిషాలు అలాగే కూర్చుంటే ఏదో ఒక రకమైన ప్రశాంతత, మనసుకి శాంతి ఇలా లభించిందనమాట. నాకు ఆ రోజు చాలా హాయిగా అనిపించింది, మనసుకి ప్రశాంతత, ఉల్లాసము ప్రతిదీ కూడా నాకు అక్కడ అనిపించింది అనమాట. సో ఆ ఎక్స్పీరియన్స్ని అంటే 15 ఏళ్ళ కిందటి ఎక్స్పీరియన్స్ని కూడా నేను ఇప్పటికీ కూడా మరవలేకపోయాను అంటే అర్థం చేసుకోండి ఆ రోజు నేను ఎంత ఆనందమైన అనుభూతిని పొందానో ఆ యొక్క దర్శనం చేసుకున్న తర్వాత అనేది మీరు గ్రహించవచ్చు. సో ఇదండి, చూసారు కదా, ఇక్కడ ఈ దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వచ్చిన తర్వాత అక్కడ మొత్తం అద్దాలలో కూడా మొత్తం డెకరేట్ చేసి పెట్టారు చూసారా. ఇక్కడ చూడండి ఇప్పుడు లైట్స్, అంటే మేము ఈవినింగ్ వెళ్ళాం కదా, సో ఈవినింగ్ వెళ్ళిన టైంకు ముందు స్టార్టింగ్లో ఎలా ఉండే వీడియో, ఇప్పుడు లైట్స్ అన్నీ వేసిన తర్వాత చూడండి ఎంత బాగుంది కదా. అసలు మొత్తం అసలు మెరిసిపోతుంది దగదగ. రాత్రి టైంలో ఎంత దగదగ మెరిసిపోతుంది కదా, అసలు కలకలలాడుతుంది ఆ దేవాలయం అనేది. చూడండి ఎలా ఉందో. దర్శనానికి ముందు తుంగభద్ర నదిలో మేము చేసినటువంటి అల్లరి ఏదైతే ఉందో అదంతా కూడా నేను ఒక సపరేట్ వీడియో తీశానండి. ఆ వీడియో నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఖచ్చితంగా చూడండి, మిస్ కాకండి, ఓకేనా? చాలా ఫన్నీగా ఉంటుంది, ఖచ్చితంగా చూడండి.
చూసారు కదా ఫ్రెండ్స్, దర్శనం అయిపోయింది. మంచిగా దర్శనం జరిగింది స్వామివారిది. చాలా ప్రశాంతంగా అనిపించింది మనసు. మరి రాఘవేంద్ర స్వామి యొక్క దర్శనం మీరు కూడా చేసుకుండొచ్చు అని అనుకుంటున్నాను. అంటే అక్కడ వరకు, లోపల వరకు నేను వెళ్ళలేకపోయినా, అంటే అక్కడ మనకు videos, photos not allowed కాబట్టి. మొత్తం అయితే సరౌండింగ్స్ అక్కడ అంతా పుణ్యక్షేత్రం యొక్క మొత్తము అక్కడ ఉన్న సరౌండింగ్ అంతా చూపించేసిన కదా మీకు నేను. మరి ఎలా ఉందండి ఈ వీడియో, నచ్చిందా మీకు? మొత్తం డీటెయిల్స్ కూడా మీరు తెలుసుకున్నారు అనుకుంటున్నాను రాఘవేంద్ర స్వామి గురించి. రావాలనుకున్న వాళ్ళు, కర్నూలు నుంచి వచ్చేవాళ్ళు, ఏపీ నుంచి వచ్చే వాళ్ళేమో 100 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మామూలుగా తెలంగాణ నుంచి రావాలనుకున్న వాళ్ళు రాయచూరు ఆ రూట్ నుంచి రావచ్చండి, ఓకేనా? సరేనండి, మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఎలా ఉందో చెప్పండి మీ యొక్క అనుభూతులు. మీరు కూడా ఇలా వెళ్ళిండ్రా మరి రాఘవేంద్ర స్వామి టెంపుల్కి వెళ్తే అక్కడ జరిగినటువంటి మీ అనుభవాలు ఏంటి, మీకు ఎలా అనిపించింది ఏంటి, ఖచ్చితంగా నాతో కామెంట్లో షేర్ చేసుకోండి, సరేనా? ఓకే అండి, బాయ్.